Welcome to Sravanthika T R vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అని అని చెప్పి కోరుకుంటున్నానండి. అందులో నేను బాగుండాలి. కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా మంచి జరగాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇయర్లో అయ్యేటట్లు లేదు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. ఇంకా చూద్దామండి, ట్వంటీ ఫైవ్లో ఏమన్నా చేంజ్ అవుతుందేమో నా లైఫ్. చేంజ్ చేసుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అదేమో నేను వీడియోస్ పెట్టలేకున్నాను. నెక్స్ట్ ఇయర్ అయినా కొంచెం యాక్టివ్ అయ్యి మంచి వీడియోస్ పెట్టాలి అని అనుకుంటున్నానండి. ఈలోపు ఎవరికైనా ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనా అండి. ఇది వచ్చేసి ఆడవాళ్ళకి చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. నేనైతే చాలా తక్కువ ప్రైజెస్ ఎప్పుడెప్పుడు ఆన్లైన్లో తక్కువ దొరుకుతుంటాయని చూసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఎక్కువేం కొననులేండి, ఎక్కువ ఏవి కొన్ను, తక్కువే కొంటాను. చాలా చీప్ అండ్ బెస్ట్లో కొనడానికే చూస్తాను తప్ప ఎక్కువ ఎక్కువ కాస్ట్లు పెట్టి ఏవి కొనను. ఇది నాకు చాలా తక్కువ ప్రైస్ పెట్టుకున్నానండి. అసలు ప్రైస్ ఎంత పెట్టుకొని ఉంటానన్నది కామెంట్ చేయండి. ఆన్లైన్లో పెట్టిందే ఇది. ఇంకా ఆన్లైన్ అంటే అంత చీప్గా వచ్చే ఆన్లైన్ ఏదన్నది మీకు తెలుసు, అది ఏ ఆన్లైన్ అని చెప్పండి. ఇదైతే ప్రమోషన్ అలాంటి ఏం కాదండి, మన ఛానల్ అంత రేంజ్కి వెళ్ళలేదు ఇంకాను, మనకంత ఇది కూడా లేదనమాట. నా పర్సనల్గా తీసుకున్నాను, నాకు నచ్చి తీసుకున్నాను. కానీ ఇది మాత్రం ఇయర్ రింగ్ స్టాండ్ చాలా బాగా వచ్చిందండి, చాలా మంచిగా ఉంది. అసలు ఎంత స్ట్రాంగ్ ఉందో అసలు మెటీరియల్ అయితే అంత స్ట్రాంగ్ ఉంది. ప్లాస్టిక్ వచ్చినా కూడా స్ట్రాంగ్గా ఉంది. ఆ త్రీ రింగ్స్ ఇచ్చారు. ఒక్కో రింగ్స్కి ఒక్కో రింగ్కి ఇరవై ఎనిమిది కమ్మలు పెట్టుకోవచ్చు, అంటే పద్నాలుగు జతలు అనమాట పెట్టుకోవచ్చు ఒక్కొక్క దానికి. అట్లా మూడింటికి పెట్టుకోవచ్చు. నా దగ్గర కొన్ని ఇయర్ రింగ్సే నేను అట్లా పైన వరకే పెట్టి చూపించానండి, ఇంకా ఉన్నాయి నా దగ్గర. అవి చిన్న చిన్నవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. మనం ఈజీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వెతుక్కోకుండా బాక్సులు తీసి ఇలా తీసి పెట్టేసుకోవచ్చు. కానీ ఇందులో నాకు ఒకటి ఏమనిపించిందంటే, మనం ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాక గాలి వెలుతురులో వదిలేస్తే మాత్రం ఏమన్నా కలర్ చేంజ్ అవుతాయేమో అని అనిపిస్తుంది. అట్లా కాకుండా ఇది తీసుకెళ్ళి ఏదన్నా ఒక కబోర్డ్లో పెట్టుకోగలిగితే మాత్రం హ్యాపీగా కొనుక్కోవచ్చండి. నాకు అట్లే పెట్టుకోవచ్చు బీరువాలో అనుకున్నాను, కానీ అది హైట్ ఉండడం వల్ల ఏ అరలోనూ పట్టలేదు, ఇంకా బయటే పెట్టుకున్నానండి నేను. అట్లా కాకుండా ఎక్కడన్నా లోపల సేఫ్టీగా పెట్టుకోగలిగే ప్లేస్ ఉన్న వాళ్ళైతే ఆలోచించకుండా పెట్టుకోండి దీన్ని మాత్రం. నేనైతే ఏ లింకు అవేమీ ఇవ్వలేదండి. నేను ఇవ్వచ్చో ఇవ్వకూడదో కూడా తెలియదు నాకు లింక్. అది నాది కొత్త ఛానల్ కదా, పెట్టచ్చా లేదా అని తెలియక నేనేం లింక్ ఇవ్వలేదు. ఇదైతే ఆన్లైన్లోనే స్క్రీన్ షాట్ తీసి కూడా మీరు చూసుకుంటే వచ్చేస్తుంది అనమాట దేంట్లో అయినా కూడా. అట్లా ఇది ఎంత పెట్టి కొన్నానంటే తక్కువ అండి, చాలా తక్కువ బడ్జెట్లో కొన్నాను నేను ఇది మాత్రం. అసలు ఎంత ప్రైస్ అనుకుంటున్నారు దీన్ని? యాభై మూడు రూపాయలకి కొన్నాను. దాంట్లో నూట పన్నెండు రూపాయలు ఏమో ఉనిందండి. అయితే మనం ఆన్లైన్లో తీసుకునేటప్పుడు మనం డైరెక్ట్గా మనం క్యాష్ ఆన్ డెలివరీ కడితే మాత్రం కొంచెం ఎక్కువ ప్రైజే పడుతుంది. మనం ఆన్లైన్ పే చేస్తే మాత్రం చాలా తగ్గుద్దండి, ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గుతుంది. అట్లాగే ఇది పెట్టడమే తక్కువ ప్రైస్ పెట్టారు. అందులో నాకు నేను ఆన్లైన్లో పే చేసి ఆన్లైన్ పే చేసిన దానివల్ల నాకు ఇంకా ప్రైస్ తగ్గిందనమాట. యాభై మూడు రూపాయలకి వచ్చిందండి. ఈ ఇయర్ రింగ్స్ చూసారు కదా, ఇవైతే నేను ఆన్లైన్లో పెట్టినవే, చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఆ పక్కవి కూడా అవేనండి. ఆ మ్యాట్వి ఇవి యాంటిక్వి చాలా బాగా వచ్చాయన్నమాట. ఆ స్టోన్స్ ఉండే ఇయర్ రింగ్స్ అయితే నేను బయట ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు తెచ్చుకోవటం, లేదంటే మా అక్క పిల్లలు కూడా తెచ్చి నా దగ్గరే పెట్టేస్తుంటారు. చాలా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంది, నేను ఇంకా అన్నీ పెట్టలేదండి. నెక్స్ట్ టైం మొత్తం పెట్టాక ఒక పిక్ తీసి పెడతాను ఇంకొక వీడియోలో దేంట్లో అయినా. ఓకేనా అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకేనండి, ఇంతే వీడియో అయితే ఈ ఇయర్కి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. నెక్స్ట్ వీడియో పెడతానో లేదో తెలియదు కాబట్టి ముందుగానే చెప్తున్నాను అందరికీ. ఇంత మంచి స్టాండ్ని ప్రతి ఒక్కరూ కొనుక్కోవాలనుకుంటున్నాను. మెటీరియల్ బాగుంది కాబట్టి చెప్తున్నానండి, లేదంటే లేదు. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్లే చెప్తాను, లేనిది ఖచ్చితంగా నేను చెప్పను. బాగుందంటే బాగుందంటాను. మనం మనకి ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు కదా చెప్పడానికి. మనం ఎవరైనా ఇస్తే కూడా అబద్ధాలు అయితే చెప్పకూడదండి. ఏ ప్రోడక్ట్ గురించి అయినా నిజమే చెప్పాలి. నా దగ్గర ఇంకా చాలా వీడియోస్ తీసున్నానండి, బ్లౌజెస్ అని అట్లాంటివన్నీ తీసుకునేయల్లా వీడియోస్ తీసున్నాను. అవన్నీ పెట్టొచ్చో లేదో, చూస్తారో లేదోనని చాలా వీడియోస్ని ఆపేసుకుంటూ ఉన్నాను పెట్టకుండా. కానీ ఇది మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది కాబట్టి ఎవరైనా కొనుక్కోగలిగే బడ్జెటే కాబట్టి పెట్టాను. మిగిలినవి కూడా చాలా తక్కువ బడ్జెటేనండి. పెట్టమని చెప్తే పెడతాను. ఓకేనా అండి, బాయ్.